ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత గౌరవ శాసనసభ్యులు సతీష్ బాబు అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఎమ్మెల్యే గారు తనకు తాను లేకపోతే తన శిష్యులు, లేకపోతే చెంచాలు, లేకపోతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏదో విధంగా పదవులు లేకపోతే కాంట్రాక్ట్లు ఆపేక్షించి దాంతో లాభపడదామన్న నాయకులు తప్పితే మిమ్మల్ని అభివృద్ధి ప్రదాత అన్నాడు ఒక్కడు లేడు నియోజకవర్గంలో. నిన్న మొన్న మరి ఒక 5-6 సార్లు సుదీర్ఘంగా ఎమ్మెల్యేగా గెలిచి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అనేకమైన ఉన్నత పదవులు మంత్రి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి అడ్మినిస్ట్రేషన్ పట్ల, పరిపాలన పట్ల వాళ్ళకున్న అనుభవంతో వాళ్ళు చిన్న ముల్కనూరు సీఎం దత్త గ్రామంలో చేసిన వెల్ఫేర్ హాస్టల్లో తల్లిదండ్రులు చేపట్టిన ధర్నా కార్యక్రమాన్ని వాళ్ళ దృష్టికి మరి స్థానిక జెడ్పీటీసీ గీకూరు రవి గారి సతీమణి జరిగిపోవడంతో పరామర్శకు వచ్చినప్పుడు అక్కడికి ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి ఆవేదన వ్యక్తం చేసి, అన్న మీరు కొంచెం ఇది లేవనెత్తాలే, ఇది కేవలం చిన్న ముల్కనూరులో ఉన్న వెల్ఫేర్ హాస్టల్ విషయంలో కాదు, అంతటా కూడా మరి భోజన వసతి చాలా దిగజారిపోయిన పరిస్థితులు ఉన్నది, ప్రభుత్వం ఆర్థికంగా తట్టుకునే పరిస్థితి లేదు, ఏదో మొక్కుబడిగా ఈ హాస్టళ్ళు జరుగుతున్నాయి. ప్రధానంగా బలహీన వర్గాలకు సంబంధించిన హాస్టళ్ళు కాబట్టి, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన పేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలు కాబట్టి ఎవరు అడగరు, తిరగబడరు, చెప్పిందే వేదం అన్న ప్రాంత పద్ధతిలో నడుస్తున్నది. ఏ విధంగానైతే మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళి రస్తారోకో చేసినప్పుడు అక్కడ ప్రిన్సిపల్ మాట్లాడిన విధాన్ని వాళ్ళు ప్రెస్ కటింగ్స్ కానీ, ఇక్కడ వెల్ఫేర్ హాస్టల్లో శరణ్య అనే అమ్మాయి చనిపోతే మేము అందరం పోవడం జరిగింది ఆ అక్కరపేట. ఇవాళ వరకు కూడా మరి ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలేదు, లేకపోతే హాస్టల్ సందర్శించలేదు. ఏ కారణంగా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక పేద కుటుంబానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ చనిపోతే ఇవాళ వరకు కూడా మా ఎమ్మెల్యే గారికి సోయలేదు, లేకపోతే వాళ్ళ పార్టీ నాయకులకు సోయలేదు. అక్కడ పోయి వాళ్ళని పరామర్శించి ఎందుకు జరుగుతున్నది? ఇవాళ ఈటల రాజేందర్ గారు లేవనెత్తిన అంశం మీద మీకు అంత బాధ అనిపిస్తే మరి ఒక కుటుంబంలో ఆడబిడ్డ చనిపోయింది, చిన్న పాప చనిపోయింది, మీకు నిజంగా కూడా నీతి నిజాయితీ ఉంటే దాని మీద ఎంక్వైరీ చేయించండి. ప్రస్తుతానికి ఉన్న అక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళని సస్పెన్షన్ పెట్టేయండి, వాళ్ళని చేసి మీరు నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ నియోజకవర్గంలో ఉన్న హాస్టళ్ళని. నిన్నగాక మొన్న మీ పాత్రికేయ సోదరులు భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి కూడా కూతవేటల దూరం లేదు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుంచి అంగన్వాడీ కేంద్రం పోవడం జరిగింది కస్తూర్బా కాలనీలో. ఎంత దౌర్భాగ్య పరిస్థితులు అంటే ముఖ్యమంత్రి సొంత జిల్లాల అభివృద్ధి ప్రదాత అని చెప్పుకునే ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మీద పెట్టిన ఖర్చులో ఒక్క పావు మందం పెట్టినా కూడా ఈ నియోజకవర్గంలో దాదాపు ఒక 50% అంగన్వాడీ కేంద్రాలు కానీ శిశు మాతా కేంద్రాలు కానీ అన్ని బాగుపడతాయి. కానీ కొన్ని ప్రశ్నలు సూటిగా అడగదలుచుకుంటున్నాం అభివృద్ధి విషయంలో. మీరు ఈటల రాజేందర్ గారు గెలుస్తారు గెలవరు అనేది అది హుజురాబాద్ ప్రజలకు సంబంధించిన అంశం. వాళ్ళు తనని ఏకతాటిపై గెలిపించుకుంటున్నారు. మొన్నటి మొన్న హుజురాబాద్ ఎలక్షన్లో కూడా మరి ముఖ్యమంత్రిని ఎదిరించి తనకు అన్యాయం జరుగుతున్నదని చెప్పి ఒక బలహీన వర్గాల బిడ్డనని చెప్పి నన్ను పక్కకు పెడుతున్నారని చెప్పినందుకు కూడా మరి తన అందరి ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చిండ్రు మనం అందరం చూసినాం. మరి వాళ్ళ తన అక్కడ తీర్పు మీద ఆయనకు ఎందుకు ఇంట్రెస్ట్ స్థానిక శాసనసభ్యులకు? ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి నుంచి చర్చకు మీరు సిద్ధమా అని చెప్పి మేము అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన. మీరు ఏ రోజు ఏ సమయం పెడతారు చెప్పండి, మా పార్టీ పక్షాన మేము అందరం వచ్చి మీతో తిరుగుతాం ఒక రోజు మొత్తం ఈ నియోజకవర్గంలో. పాత్రికేయ మిత్రులు మీ అందరికి కూడా ఆహ్వానం ఉంటుంది, మీకు స్పెషల్గా బండ్లు పెడతాం, మీరు కూడా రండి, తిరిగి చూద్దాం ఈ ప్రాంతంలో ఏం అభివృద్ధి జరిగిందని. ఎక్కడో మారుమూల గ్రామాల గురించి మాట్లాడతలేం, హుస్నాబాద్ పట్టణం గురించి మాట్లాడుకుందాం. ఈ తలమానికం నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్. గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఒకటి పక్కకు హుజురాబాద్ చూడండి, కరీంనగర్ చూడండి, సిద్దిపేట చూడండి, ఏ విధంగా ఉన్నది అసలు మీకు మనసు ఎట్లా ఒప్పుతున్నదని చెప్పి మేము అభివృద్ధి ప్రదాత అని చెప్పించుకోవడానికి. కేవలం రాజకీయంగా రాబోయే కాలంలో మీ మనుగడ ఉండదు, మీ పరిస్థితి అయోమయము అరణ్యగోస, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇవాళ మేం కాదు, మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజానీకం అంతా మిమ్మల్ని సాగనింపడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం ఎలక్షన్ల కోసానికి వెయిట్ చేస్తున్నారు.